Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం రాగి పిండితో వెజిటబుల్ సూప్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది తెలుసుకుందాము. ఈ రాగి పిండి సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ వెజిటబుల్ సూప్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా చెక్కు తీసిన క్యారెట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని ఒక పాన్లో వేసుకోవాలి. అలాగే అందులో ఒక టమాటా కూడా వేసుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే ఈ క్యారెట్ ముక్కలతో పాటుగా ఇంకా క్యాబేజ్, ఇంకా స్వీట్ కార్న్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెట్ ఇంకా టమాటా మాత్రమే వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత సరిపడా నీళ్లు పోసుకుని మూత పెట్టేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి చక్కగా క్యారెట్ ఇంకా టమాటా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు టమాటా యొక్క తోలు తీసేసుకోవాలి. టమాటా తొక్క తీసేసుకుని మొత్తం టమాటా క్యారెట్ అంతా కూడా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మీకు ఇలా కాకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు క్యారెట్ ఇంకా టమాటా. నేనైతే డైరెక్ట్ ఇట్లా వేసేసి వాటిని స్మాష్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా శుభ్రంగా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగా కొంచెం ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే మనకి సూప్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ విధంగా గరిటెతోటి స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి నేను టమాటా తొక్క తీసేసాను. ఇప్పుడు ఇందులో సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకి ఎన్ని గ్లాసుల సూప్ కావాలి అన్నది చూసుకొని ఎంతమంది ఉంటే అన్ని గ్లాసుల నీళ్లు అనేది పోసుకోవాలి. ఇలా నీళ్ళు అన్నీ పోసుకున్న తర్వాత ఆ నీళ్లు మరిగే లోపుగా రాగి పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనకి గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ రాగి పిండి అయితే వేసుకోవాలి. ఆ క్వాంటిటీలో వేసుకుని ఆ రాగి పిండిలో వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. రాగి పిండిలో ఇలా వాటర్ కలుపుకోవడం వల్ల ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. డైరెక్ట్ రాగి పిండి మనం మరిగే నీళ్ళల్లో వేసేస్తే ఏంటంటే అది ఉండలు కడుతుంది. కాబట్టి ఇలా మనకి పక్కన సరిపడినన్ని వాటర్ పోసుకుని దాన్ని కలిపేసుకుని మనకి మరుగుతున్న క్యారెట్ వాటర్లో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండి వాటర్ పోసేసుకుని బాగా కలుపుకోవాలి. రాగి పిండిని మరుగుతున్న క్యారెట్ నీళ్ళలో పోసేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. అది ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. అలా కలపకపోతే ఏమవుతుంది అంటే రాగి పిండి అనేది ఉండలు కట్టేస్తుంది అప్పుడు. కాబట్టి అది కొంచెం మరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా రాగి పిండి మరుగుతున్నప్పుడు మనం ఇందులో సరిపడగా సాల్ట్ వేసేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. సూప్ ఇలా మరుగుతుండగానే మనం దీనికి సీజనింగ్ కోసం చిన్నగా వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక పావు స్పూన్ నెయ్యి వేసుకున్నాను.
అందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి ఇంకా కరివేపాకు వేసుకున్నాను. మీరు కావాలి అంటే ఆలివ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఈ అల్లం, కరివేపాకు, వెల్లుల్లి వేగిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి మీకు కారానికి తగినట్లుగా చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా వేగిన తర్వాత మరుగుతున్న సూప్లో దీన్ని వేసేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, మనకి రాగి వెజిటబుల్ సూప్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ సూప్ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ సూప్ ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.